Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood all time greatest directors లో k raghavendra rao కూడా ఒకరు. వందకు పైగా సినిమాలకు దర్శకత్వం వహించిన చరిత్ర ఉన్న k raghavendra rao లాంటి టాప్ డైరెక్టర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓ సినిమా ఇప్పటికీ విడుదలకు నోచుకోలేదు అంటే ఎవరైనా నమ్మగలరా? కానీ ఇది అక్షరాలా నిజం. k raghavendra rao డైరెక్షన్ లో తెరకెక్కిన ఓ సినిమా ఇప్పటికీ విడుదలకు నోచుకోలేదు. అది ఎప్పుడో పాత సినిమా కూడా కాదు, ఇప్పుడు జనరేషన్ లో తెరకెక్కిన కొత్త సినిమానే. ఆ సినిమానే intinta annamayya. మూడేళ్ల క్రితమే పూర్తి అయిన ఈ సినిమా అనుకోని పరిస్థితుల నడుమ రిలీజ్ కి ఇప్పటి వరకు నోచుకోలేదు. ఇక మీదట నోచుకుంటుంది అన్న అవకాశం కూడా లేదని అంటున్నారు సినీ విశ్లేషకులు. శ్రీరామరాజ్యం లాంటి అద్భుతమైన క్లాసిక్ ని అందించిన యలమంచలి సాయిబాబు తనయుడు యలమంచలి రేవంత్ హీరోగా తెరకెక్కిన intinta annamayya అనుకోని కారణాల వల్ల రిలీజ్ కి నోచుకోలేదు. కాగా మూడేళ్లుగా ఈ సినిమా రిలీజ్ ని అలాగే ఆపేశారు అంటున్నారు ఇండస్ట్రీలో. కాగా ఈ సినిమా తర్వాత రాఘవేంద్రరావు చేసిన om namo venkateshaya రీసెంట్ గా రిలీజ్ అయింది. కాగా ఆ సినిమా కనుక బాగా ఆడి ఉంటే ఈ సినిమా రిలీజ్ కి అవకాశం ఉండేదని, కాగా ఇప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఈ సినిమా కూడా వచ్చే అవకాశం లేదని అంటున్నారు. ఈ సినిమాతో తెరంగేట్రం చేయాలి అనుకున్న రేవంత్ కి ఈ సినిమా చేదు జ్ఞాపకాన్ని మిగిలించినట్లేనని, రేవంత్ ఈ సినిమాను టోటల్ గా పక్కన పెట్టి ఇప్పుడు కొత్త కథలు వినే పనిలో ఉన్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.